హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు మన ఛానల్లో చక్కటి prasadam recipe pesara pappu bellam payasam చేసి చూపిస్తాను. పాలు అనేది విరిగిపోకుండా మరింత రుచిగా ఈ పాయసం రెసిపీని కుక్కర్లో చేసి చూపిస్తాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పును వేసి మీడియం మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు ఇలా ఫ్రై చేస్తూ ఉండంగానే చక్కటి ఫ్లేవర్ వస్తుంది. పప్పు అనేది మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పెసరపప్పు అంతా కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. పాయసాన్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పప్పు కూడా ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు తీసుకున్న కప్పుతో బియ్యం వచ్చేసి ఒకటిన్నర కప్పు వరకు తీసుకోవాలి. ఒకటిన్నర కప్పు వరకు బియ్యం వేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక రెండు సార్లు నీళ్ళను వేసేసి ఇదంతా కూడా నీట్గా కడిగేసుకోవాలి. ఒక రెండు సార్లు క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాలు వచ్చేసి ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఇలా కప్పు పాలు వేసిన తర్వాత నీళ్ళను కూడా ఇదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు వేసుకోవాలి. టోటల్గా మూడు కప్పుల వరకు పడతాయి. ఇలా మూడు కప్పుల వరకు నీళ్లు పాలు వేసిన తర్వాత కుక్కర్ క్లోజ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ అన్నం ఉడికేలోగా వేరొక గిన్నె తీసుకొని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. పప్పు బియ్యం ఏ కప్పు కొలతతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళను కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టేసి బెల్లం అంతా కూడా చక్కగా కరిగించేసుకోవాలి. ఈ బెల్లాన్ని మీడియం మంట మీదనే ఇలా కలుపుతూ ఉంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉండగానే చూడండి సిరప్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇలా మొత్తం కూడా బెల్లం అనేది లేకుండా ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేద్దాం. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ అన్నం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా అన్నం అంతా కూడా పొడి పొడిగా వచ్చేలాగా మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా ఒక ఫిల్టర్ తీసుకొని బెల్లం వాటర్ అంతా కూడా ఇలా ఫిల్టర్ చేసేసి వేసుకున్నామంటే నలకలు కానీ ఇసుక లాంటిది కానీ రాకుండా ఉంటుందండి. ఇలా మొత్తం కూడా వాటర్ వేసిన తర్వాత ఇదంతా కూడా ఈ రైస్కి పట్టి కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం మంట మీద ఒక్క రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఈ బెల్లం వాటర్లో ఈ అన్నాన్ని ఉడికించామంటే మరి కొద్దిగా మెత్తగా అవుతుంది, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చి పాలనే ఒక కప్పు వరకు వేసానండి. మీకు పాయసం అన్నం మరి కొద్దిగా జోరుగా కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాలను వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం మంట మీద ఉడికించేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పాలు బెల్లం వాటర్లో చక్కగా ఉడికిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగు ఇలాచీలని నలగొట్టి ఇలా వేసేసుకోండి.
ఇలా వేసిన తర్వాత ఇందులోకి మరింత రుచి అలాగే గుడిలో ప్రసాదం టేస్ట్ రావాలంటే చిటికెడంతా పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి వేసుకోండి, మంచి సువాసన వస్తుంది. అలాగే ఈ స్వీట్ని అడ్జస్ట్ చేసుకోవడానికి చిటికెడంతా ఉప్పు కూడా వేసి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం మంట మీదనే కుక్ చేసుకోవాలి. ఇది పాలంతా దగ్గర పడేలోపు మరొక పక్క స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేడి చేసుకోండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఒక గుప్పెడన్ని ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ పాయసంలో ఎండు కొబ్బరి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుకులు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మాడిపోకుండా మీడియం మంట మీదనే మంచి వాసన వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని నెయ్యితో పాటు ఉడుకుతున్న పాయసంలోకి వేసేసి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మరింత ఫ్లేవర్ వస్తుందండి. పాయసం అయితే మనం గుడిలో తిన్న ప్రసాదం టేస్ట్ కంపల్సరీ వస్తుంది, రుచిగా ఉంటుంది. చూసారా, పాలు అనేది విరిగిపోకుండా మనకి pesara pappu bellam payasam అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ప్రసాదం రెసిపీని. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఈ ప్రసాదం రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పెసరపప్పు బెల్లం పాయసాన్ని పాలు అనేది విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఈ prasadam recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ pesara pappu bellam payasam prasadam recipe మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.